ఈవెన్ ప్రదీప్ గారు, ఆనంద్ గారు అండ్ అశోక్ చక్రవర్తి గారు. అశోక్ చక్రవర్తి గారు నేను ఈరోజు నన్ను ఒప్పించి తీసుకొచ్చారు ఇక్కడికి. ఫోన్లో అక్క రావాలక్క మనం అని ఇంకా చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. అంత విన్న తర్వాత నేను ఇంత ఆనర్, ఇంత రెస్పెక్ట్ గుండె నిండా పెట్టుకుంటే డెఫినెట్గా ఇది మా టీం అనుకుని నేను ఇక్కడికి వచ్చాను. సో అశోక్ గారిని మాట్లాడుతున్న రిక్వెస్ట్ చేస్తాను.
అందరికీ నమస్కారం. నేను కానీ, మా ప్రొడ్యూసర్ హరీష్ కానీ, లేకపోతే మా రామ్ కానీ, అందరం first of all media ప్రెస్కి, media మిత్రులందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు. మీరు లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో చిన్న సినిమాలు అనేవి ఉండవు, అవి రావు. మీరే ఎంకరేజ్ చేసి మేము ఇలాంటి సినిమాలు తీయడానికి, చిన్న చిన్న సినిమాలు తీయడానికి ఖచ్చితంగా మీడియా సపోర్ట్ వల్లే మేము సినిమాలు చేయగలుగుతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ గురించి చెప్పాలి. చాలా కష్టపడి హరీష్ 1 ఇయర్ స్ట్రగుల్ ఇది. బేసికల్గా చెప్పాలంటే, అంటే సారీ కొంచెం ఎక్కువసేపు మాట్లాడతాను ఈరోజు, ఎందుకంటే మేము మూవీ స్టార్ట్ చేసిన తర్వాత this the first function. యాక్చువల్గా చెప్పాలంటే పెద్ద ఎత్తున చేయాలనుకున్న ఫంక్షను ఇదేను. సో మా హరీష్ నుంచి స్టార్ట్ చేస్తాను. హరీష్ మళ్ళీ వచ్చేసి రాము, they are both are friends. Unfortunately నేను మధ్యలో వచ్చాను ఈ ప్రాజెక్ట్లోకి. హరీష్ పడ్డ స్ట్రగుల్స్ ఈ మూవీ చేస్తున్నంతసేపు అది ఇంకా అన్ఇమాజినబుల్ థింగ్స్ జరిగినాయి. ప్రాజెక్టు దీని అంతటి కారణం బాగా బ్యాకప్ ఉండి హెల్ప్ చేసిన సుహాస్ గారికి thank you so much Suhas గారు. చాలా చాలా అంటే ఫస్ట్ నుంచి మూవీ అయిపోయేదాకా నేనున్నాను మీ వెనకాల, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు కంప్లీట్ చేయడానికి తను మాకు ఎంత సపోర్ట్ చేయాలో అంతకు మించి సపోర్ట్ చేశాడు. దానికి thank you, thank you so much Suhas. And one more thing, Ram పడ్డ స్ట్రగుల్స్ అంటే హరీష్ ఎన్ని ప్రొడక్షన్ సైడ్లో పడ్డాడు, క్రియేటివ్ సైడ్లో Ram no sleep, no family. అంటే ఈ కైండ్ ఆఫ్ డెబ్యూకి ఇన్ని struggles, even he did co డైరెక్టర్గా చేస్తున్నాడు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కష్టాలన్నీ తెలుసు. తెలిసినా కూడా వన్స్ డెబ్యూగా అతను ఏదో he want to do something, నా ప్రోడక్ట్ బాగా రావాలి, ఇంకా ఏదో సంథింగ్ he want అని చెప్పి డే అండ్ నైట్ కష్టపడి, అంటే ప్రోడక్ట్ మొత్తం రావడం ఒక ఎత్తు, ఈ 10 to 15 days he don't have proper sleep.
రతన్ గారితో day and night, thank you so much Ratan గారు. డే అండ్ నైట్ రతన్ గారు కష్టపడి, రామ్ గారు రతన్ గారు కాంబినేషన్ మీరు స్క్రీన్ మీద చూస్తారు. రేపు సెవెంత్, సారీ, రేపు థర్స్డే యూఎస్లో స్క్రీన్స్ పడిన తర్వాత వన్ డే బిఫోరే మీకు తెలిసిపోతుంది. ఖచ్చితంగా మీడియా వాళ్ళంతా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే చిన్న సినిమాని మీరు సపోర్ట్ చేస్తేనే ఖచ్చితంగా మా లాంటి యంగ్స్టర్స్ అందరూ వచ్చి ఇంకా కొన్ని వందల మందిని ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్నారు, సర్వైవ్ అవుతున్నారంటే because of media. మీ వల్లే చిన్న చిన్న ప్రొడ్యూసర్స్ రాగలుగుతారు. మీరందరూ సపోర్ట్ చేయాలి. రతన్ గారి గురించి చెప్పాలి, నేను ఆల్రెడీ మూవీ చూశాను. రామ్ క్రియేటివిటీ, రామ్ తీసుకున్న స్టోరీ లైన్ ఒక ఎత్తు అయితే, because of Rathan గారు సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. మీరు చూస్తారు స్క్రీన్ మీద. సుహాస్ గారి కెరియర్లోనే the best movie అవుతుంది. అందుట్లో there is no doubt. Challenge చేసి చెప్తున్నాను, సుహాస్ గారి కెరియర్లోనే the best movie, the best విజువల్గా కానివ్వండి, కెమెరామెన్ గారికి, డిఓపి గారికి thank you so much. విజువల్గా మీరు చూస్తారు రేపు స్క్రీన్ మీద సుహాస్ గారి కెరియర్లోనే, I'm telling very surely, నేను మూవీ చూశాను, the best output సాంగ్స్లో కానివ్వండి, విజువల్గా కానివ్వండి. చూసే ఆడియన్ ఇంత పెద్ద సినిమా చేశారా వీళ్ళనే ఖచ్చితంగా ఆ ఫీల్ అయితే ఉండింది. ఏదో చిన్న సినిమా చేశారు, చుట్టేశారు అనే ఫీల్ అయితే ఏ ఒక్క ఆడియన్కి రాదు. అది మాత్రం ప్రొడ్యూసర్ సైడ్గా మేము ప్రతి ఆడియన్కి అష్యూరెన్స్ ఇస్తున్నాము. ఇంకొకటి, అలా మొదలైంది సినిమాలో నాని అన్నకి, నిత్యా మీనన్ గారికి ఎంత పేరు వచ్చిందో ఈ సినిమాలో ఈ జంటకి అంత పేరు వచ్చింది. There is no doubt. ఇద్దరు కాంబినేషన్ కానివ్వండి, టైమింగ్ కానివ్వండి, ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళు థియేటర్లో మీరు కడుపుబ్బా నవ్వుకుంటారు. ఈవెన్ క్లైమాక్స్లో కూడా, ఇంకా I don't want to reveal, క్లైమాక్స్లో కూడా చాలా అద్భుతంగా ఒక ఎమోషన్ కానివ్వండి, చాలా బాగా చేశారు. దయచేసి మీడియా వాళ్ళు టీం అందరికి సపోర్ట్ చేయాలి, చిన్న సినిమాలని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much అండి. Thank.